లెహంగాస్ మొత్తం పట్టు లెహంగాసే ఈ వీడియోలో. పైతానీస్ కానీ బనారస్ కానీ with dupatta full set. Sankeerthana studio shop name అయితే. వీళ్ళది వచ్చేసి మనకి ఆన్లైన్ అండి, ఆన్లైన్లో డీల్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా మనం పోస్ట్ చేస్తున్నాం వీడియోస్ అయితే క్లియర్గా చూడండి, అన్ని డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ ఇవి పట్టూస్ మ్యాక్సిమం, అండ్ దాని ఫ్యాబ్రిక్ సెమీస్లోనే మ్యాక్సిమం ఉంటాయి, ఎందుకంటే ఈ ప్రైసింగ్లో ప్యూర్ పట్టు అనేది కొంచెం కష్టం అవుతుంది. అండ్ పైతానీస్ ఇవన్నీ అయితే బట్ fabrics చాలా చాలా బాగున్నాయి. డీటెయిల్డ్గా అంత డిస్క్రిప్షన్ ఇచ్చేసి 1 to 1 price explain చేసి చేస్తున్నారు వీడియోలోని. మీరు క్లియర్గా చూస్తే మాత్రం అర్థమైపోతుంది, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఏ టైంకి వస్తుంది, ఎంత డెలివరీ పడుతుంది, ఇవన్నీ కనుక్కొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ హోమ్ విజిట్స్ ఉన్నాయేమో కూడా అడిగి మీరు చేసుకొని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
Hello guys, welcome to Sankeerthana studio. Last time పెట్టిన వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎస్పెషల్లీ పైతాని, మన సిగ్నేచర్ హాఫ్ శారీస్ అయిన పైతాని లెహంగాస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా thanks మమ్మల్ని ట్రస్ట్ చేసి మాకు ఇన్ని ఆర్డర్స్ ఇస్తున్నందుకు. ఈ రోజు వచ్చేసి మనం semi Kanchi, Paithani, dola silk, most trending tissue half saris and Kalamkari కూడా చూపిస్తున్నాము. అంతేకాకుండా నాకు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి, దసరా ఆఫర్స్ ఏమైనా మీ దగ్గర ఉన్నాయా అని చెప్పేసి. ఎస్, దసరా ఆఫర్స్ మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క లెహంగా పైన ఫ్లాట్ 1000 రూపీస్ ఆఫర్ ఇస్తున్నామండి. సో కావాలి అని అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 5800 అండి. బట్ మనం దసరా ఆఫర్లో 4800 ప్లస్ షిప్పింగ్ ఇస్తున్నామండి. దీనికి వచ్చేసి ప్లీట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా స్టిచ్ చేసామో దీన్ని. అండ్ దీనికి front, back side and front అంతా కూడా జర్దోసి వర్క్తో హైలైట్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 4800 ప్లస్ షిప్పింగ్ అండి. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇలా పేర్ చేసాము. దుప్పట్టా వచ్చేసి దయబుల్ దుప్పట్టా అండి. అండ్ ఇందులో మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. ఇది కూడా దీని ప్రైస్ వచ్చేసి కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 5800 అండి. ఇది కూడా మనం దసరా ఆఫర్లో 4800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇదంతా కూడా మగ్గం వర్క్తో హైలైట్ చేసాము. దీనికి కూడా ఒకసారి ప్లీట్స్ అన్ని చూడండి ఎంత ఎలిగెంట్గా స్టిచ్ చేసాము. దీని దుప్పట్టా కూడా డయబుల్ దుప్పట్టా ఉందండి. అండ్ ఇది కూడా వచ్చేసి సెమీ కంచిపట్టు లెహంగా. దీనికి కూడా ఇలా మగ్గం వర్క్తో హైలైట్ చేసాము. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా డయబుల్ దుప్పట్టా చేపించామండి. ఇది దీని ప్రైజెస్ వచ్చేసి కూడా 4800 ప్లస్ షిప్పింగ్ అండి. మార్కెట్లో ఎక్కడా కూడా 4800కి మంచి pleating lehenga with premium quality మగ్గం వర్క్ అండ్ డయ్యబుల్ దుప్పట్టా అయితే ఎవ్వరు కూడా ఇవ్వట్లేదండి. సో కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
అండ్ దుప్పట్టా వచ్చేసి మన దగ్గర 2.7 మీటర్స్ అలా ఉంటుందండి. ప్రతి ఒక్క దుప్పట్టా కూడా మనము ఖచ్చితంగా డై చేపిస్తాము. రెడీమేడ్ దుప్పటాస్ అస్సలు మనం యూజ్ చేయము. ఎందుకు అండి అని అంటే మీకు ఇంటికి రిసీవ్ అయిన తర్వాత రెడీమేడ్ దుప్పటాస్ అస్సలు మ్యాచ్ అవ్వవు లెహంగా కలెక్షన్కి. సో అందుకనే ప్రతి ఒక్క దుప్పట్టా కూడా మనము ఎగ్జాక్ట్ మ్యాచ్ అవ్వడానికి పర్ఫెక్షన్ కోసం మనం డై చేపిస్తాము అనండి. డై చేసిన దుప్పటాస్ ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు దొరకవు. కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి నియాన్ గ్రీన్ కలర్ అండి. అండ్ దీనికి మగ్గం వర్క్ వచ్చేసి ఇలా హైలైట్ చేసాము. మగ్గం వర్క్ కూడా చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుంది మన దగ్గర. ఒకసారి మీరు బయట మార్కెట్తో కంపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్కి ఇస్తున్నాము మగ్గం వర్క్ విత్ లెహంగా అండ్ దుప్పట్టా అండి. సెమీ కంచిలో 4800 రూపీస్కి చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి సెమీ కంచి పట్టు లెహంగా విత్ పర్పుల్ బార్డర్ వచ్చేసిందండి. దీనికి ఇలా కాటన్ సిల్క్ తీసుకొని దీనికి ఇలా బీడ్స్ వర్క్తో హైలైట్ చేసాము. దీన్ని ఇలా డయబుల్ దుప్పట్టాతో ఇలా పేర్ చేసామండి. ఇది ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పర్పుల్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకు అని అంటే మాకు పర్పుల్ షేడ్ కావాలి అని చెప్పేసి చాలా మెసేజెస్ చేస్తున్నారు నాకు. వింటేజ్ కలెక్షన్ అండి. ఇదిగోండి వింటేజ్ కలెక్షన్. వింటేజ్లో మార్కెట్లో అసలు ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు, బట్ మనం స్టార్ట్ చేసాము. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 6500 రూపీస్ అండి. బట్ మనం మాత్రం ఫ్లాట్ 1000 రూపీస్ ఆఫర్ పెట్టాం కాబట్టి ఇది 5500 ప్లస్ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి చూడండి, మగ్గం వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. ప్లీట్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాము. ఒక్కసారి look at this beautiful pleats అండి. అండ్ మనం ప్రతి ఒక్క హాఫ్ saree ప్లీట్స్ ఖరాబ్ అవుతాయని చెప్పేసి ఇలా చాలా రాడ్కి హ్యాంగ్ చేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తామండి. అండ్ ఇది కూడా వింటేజ్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి దీనికి బార్డర్ రాయల్ బ్లూ వచ్చిందండి పట్టు లెహంగాకి. అండ్ ఈ రాయల్ బ్లూకి ఇలా ఇచ్చాము, కట్ వర్క్తో హైలైట్ చేసామండి. ఓన్లీ మీకు ఈ కట్ వర్క్ చేయించుకోవాలంటేనే బయట 3000 రూపీస్ అలా చార్జ్ చేస్తారు. బట్ మనం 5500 విత్ షిప్పింగ్తో డయబుల్ దుప్పటా, ప్రీమియం క్వాలిటీ మగ్గం వర్క్, అంతేకాకుండా విత్ హై ఎండ్ ఫినిషింగ్తో ఇస్తున్నామండి. ఓన్లీ 5500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ సెమీ కంచిలో ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్కటి చూపించలేను. సో కావాలని అనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇంకా చూపిస్తాను.
అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇలా చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చేసింది దీనికి. ఇది కూడా చాలా సూపర్ హిట్ కాంబినేషన్ అండి ఇది. సో దీని డీటెయిల్స్ అన్నీ కావాలి అని అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రతి ఒక్కటి కూడా ఫొటోస్ షేర్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో వచ్చిందండి, రామా గ్రీన్ కలర్. ఇది కూడా ఇంకా మార్కెట్లో స్టార్ట్ అవ్వలేదు, సో మనమే ఫస్ట్ రిలీజ్ చేసాము దాన్ని కూడా. ఇది కూడా త్రూ అవుట్ the fabric చిన్న చిన్న బూటీస్ వచ్చి పర్పుల్ కలర్ వచ్చిందండి. అండ్ ఇలా మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి దసరా కోసం. సో కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కటి చూపించలేను, అందుకని వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకని ఇలా ఓన్లీ లెహంగాస్ చూపిస్తున్నాను. ప్లీట్స్ చూడొచ్చండి, మనం 1 ఇంచ్ ప్లీట్స్ అలా. కంచిలో ప్రీమియం క్వాలిటీ లెహంగా అండి ఇది. ఒక్కసారి ప్లీట్స్ చూడండి ఎంత నీట్గా స్టిచ్చింగ్ చేసామో. అండ్ ఇది ఫ్లేర్ వచ్చేసి 4.5 మీటర్స్ ఫ్లేర్ ఉంటుందండి. దీనికి వచ్చేసి ఇలా బీడ్స్ వర్క్తో హైలైట్ చేసాము. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా డ్యూయల్ షేడ్ దుప్పట్టా చేపించామండి. త్రూఅవుట్ the dupatta ఇలా cut work border lace attach చేసాము. ఇది వచ్చేసి దుప్పట్టా 100% చినాన్ దుప్పట్టా అండి. దుప్పట్టా చూడొచ్చు మీరు, 3 మీటర్స్ దుప్పట్టా ఉంటుంది ఇది. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్ అండి. బట్ మనం దసరా ఆఫర్లో ఓన్లీ 6500 ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి గద్వాల్. గద్వాల్లో మనం ప్రీవియస్గా చాలా ప్రిపేర్ చేసాము, బట్ అన్ని కూడా సోల్డ్ అవుట్ అయ్యాయి. బట్ ఇంకా కూడా మన దగ్గర 300 ప్లస్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, నేను కలర్ కాంబినేషన్స్ షేర్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 8000 అండి. బట్ మనం దసరా ఆఫర్లో దీన్ని 7000లో ఇస్తున్నాము. ఇది కూడా ఇలా డ్యూయల్ షేడ్లో డై చేపించాము. త్రూ అవుట్ the dupatta ఇలా లేస్ అటాచ్ చేసామండి. ఇది కూడా 100% ప్యూర్ చినాన్ దుప్పట్టా. ఇది 3 మీటర్స్ దుప్పట్టా ఉంటుందండి ఇది కూడా. అండ్ ఇప్పుడు చూపించేది కంచిలో ప్రీమియం క్వాలిటీ కలనేత షేడ్ అండి. కలనేత షేడ్స్ ఏంటి అని అంటే ఇవి అబౌవ్ 15,000 రూపీస్ ఉండే శారీస్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇందులో ప్రజెంట్ అయితే ఇది ఒక్కటే ఉంది. నేను చాలా రీస్టాక్ చేసి ఉన్నాను, అన్ని కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. దీనికి వచ్చేసి ఇలా జర్దోసి వర్క్తో హైలైట్ చేసాము. ఈ వర్క్ అంతా కూడా మొత్తం not cut work, ఇదంతా కూడా జిగ్జాగ్ వర్క్ అండి. జస్ట్ ఈ వర్క్ చేపించడానికి మనకి 2 డేస్ టైం పడుతుంది. దీని ప్రైస్ వచ్చేసి 9500, బట్ ఆఫర్లో మనం 8500. మోస్ట్ trending టిష్యూ లెహంగాస్ అండి. అండ్ దీన్ని ఇలా లేస్తో అటాచ్ చేసాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ స్టిచ్ చేసాము. ఇది ఫ్యాబ్రిక్ అంతా బనారసి ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ దామన్ వర్క్ వచ్చేసింది దీనికి. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా సేమ్ కలర్ సెల్ఫ్ కలర్లో ఇలా వచ్చేసింది దీనికి. And dupatta through out the dupatta ఇలా కట్ వర్క్తో బీడ్స్ వర్క్తో హైలైట్ చేసాము. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 8000, బట్ మనం ఆఫర్లో ఫ్లాట్ 1000 రూపీస్ ఆఫర్ ఇద్దాం అనుకున్నాం దసరాకి, కాబట్టి ఇది ఓన్లీ 7000 రూపీస్ అండి. 7000 ప్లస్ షిప్. ఈ టిష్యూ ఫ్యాబ్రిక్లో అండి వచ్చే కలర్ కాంబినేషన్స్కి 100 మార్క్స్కి 200 మార్క్స్ ఇవ్వచ్చు. కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి. దుప్పట్టాస్ కూడా చాలా స్పెషల్గా కస్టమైజేషన్ చేపించుకున్నాను నేను. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది sea blue colour or sea green colour అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ ఇందులో సెల్ఫే కాకుండా కాంట్రాస్ట్ కూడా మనము కస్టమైజేషన్ చేసాము. ఇది వచ్చేసి green, light green colour tissue fabric అండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, మీరు ఫీల్ చేయొచ్చు, చాలా లగ్జరీగా ఉంది. ప్రీమియం క్వాలిటీ అయితేనే ప్లీట్స్ ఇంత బాగా కుదురుతాయండి స్టిచ్ చేయడానికి. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చామండి. ఇది వచ్చేసి త్రూ అవుట్ the fabric dupatta అంతా కూడా బనారసి వచ్చేసి కార్నర్లో కట్ వర్క్ మునియా బార్డర్ వచ్చేసిందండి. దీని ప్రైస్ కూడా 7800, బట్ మనం ఆఫర్లో 6800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తున్నాము. ఇది ఆనియన్ పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్ కలర్. కలర్ అయితే చాలా బాగుంది. ఇది చాలా రేర్ కలర్ కూడా. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ పైపింగ్ ఇచ్చి హైలైట్ చేసాము. బ్లౌజ్ కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో కట్ వర్క్ వచ్చిందండి. దుప్పట్టా కూడా సెల్ఫ్లో తీసుకున్నాము. దీని ప్రైస్ కూడా 6800 ప్లస్ shopping అండి. అండ్ ఇందులో 5 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ఒకటి పర్పుల్ అండి, పర్పుల్కి purple blouse with purple dupatta. ఇందులో ఇంకొకటి లావెండర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది, దానికి gold దుప్పట్టా పేరప్ చేశాను. దాని గురించి వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. క్రష్డ్ టిష్యూ అండి ఇది. ఇది బార్డర్ అంతా కూడా ఇలా పికాక్స్తో హైలైట్ అయ్యింది. అండ్ కట్ వర్క్ కూడా వచ్చింది దీనికి. దీనికి కూడా బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చేసాము. అండ్ దుప్పట్టా వచ్చి ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5500 రూపీస్ ప్లస్ shopping అండి. ఇందులో ఓన్లీ 2 కలర్ చార్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, this colour with this dupatta. So కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకో. టిష్యూలో ఇంకొక లెహంగా కూడా ఉందండి. ఈ కలర్ వచ్చేసి బ్రైట్ లావెండర్కి gold కలర్ దుప్పట్టా ఇలా పేరప్ చేసాము. దీన్ని మీకు నచ్చినట్టుగా కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి కూడా 6800 ప్లస్ shopping అండి. బాందినిలో లో రేంజ్ అండి ఇది, 4500 ప్లస్ shopping. ఇది కస్టమర్ ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నారు. స్టిచ్చెస్ నేను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను, అవుట్పుట్ ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. మదర్ అండ్ డాటర్ కాంబో ఇది ఆర్డర్ చేశారు. అండ్ ఇది వచ్చేసి బాందినిలో ప్రీమియం క్వాలిటీ హై రేంజ్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 8500.
అవుట్ఫిట్ మొత్తం డిజైన్ చేసి ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను. మార్కెట్ మొత్తం తిరిగినా మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ అండ్ ఈ డిజైన్ ఉన్న ఫ్యాబ్రిక్ అయితే మీకు అస్సలు దొరకదు. ఎందుకంటే నేను స్పెషల్గా కస్టమైజేషన్ చేసుకున్నాను. మన signature fabric and signature half sarees అండి ఇవి. పైతాని అంటేనే సంకీర్తన స్టూడియో అండి. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 5500, బట్ మనం ఆఫర్లో 4500లో ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాము. బ్లౌజ్ వచ్చేసి దీనికి మనం ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్తో ఇలా స్టిచ్ చేసాము. దీనికి వచ్చేసి మునియా బార్డర్ ప్లస్ కట్ వర్క్తో ఉన్న దుప్పట్టా పేరప్ చేసామండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి కాంట్రాస్ట్ దుప్పట్టా ఇచ్చాము. దీని ప్రైస్ వచ్చేసి 4500 ప్లస్ షిప్పింగ్. పైతానీలో మన దగ్గర wide range of collections and colour combinations అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇది 1 lakh worth of శారీస్లో వచ్చే బార్డర్ అండి. ఇది ఆ బార్డర్ శారీని మనం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాము. కంప్లీట్లీ ఇది పైతానీ దుప్పట్టా అండి. ఇది ఈ ఓన్లీ ఒక్క దుప్పట్టానే మార్కెట్లో 3500 to 4500 అలా అవైలబుల్లో ఉంది. దీని బ్లౌజ్ మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇది బిలో 10,000లో మనకు అవైలబుల్గా ఉంది అనండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, పైతానీలో స్మాల్ బార్డర్ అండి. ఇది ఇలా లోటస్ ప్రింట్ వచ్చేసింది దీని అంతా కూడా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ హ్యాండ్ అంతా కూడా ఇలా హైలైట్ చేసాము మగ్గం వర్క్ తో. దుప్పట్టా వచ్చేసి బాందిని దుప్పట్టా. బాందిని దుప్పట్టా వచ్చిన లెహంగాస్ చాలా ఫాస్ట్ గా సెల్ అయిపోతున్నాయి. ప్రీవియస్ గా పెట్టిన వీడియోస్ లో అయితే గౌతమి గారు ఫ్రమ్ నాచారం, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి చాలా మంది లేడీస్ బాందిని దుప్పట్టా ఉన్నవి చాలా ఫాస్ట్ గా కొనుక్కున్నారండి. మీరు కూడా కావాలి అని అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్ గా పర్చేస్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 9500 ప్లస్ షిప్పింగ్ అండి. ఒక కస్టమర్ నన్ను రిక్వెస్ట్ చేసి పైతానీ హాఫ్ శారీలో ఈ బార్డర్ ఉన్న కలెక్షన్ కావాలి, ఈ కలరే కావాలి అని చెప్పేసి నన్ను అడిగారు. ఈ ఒక్క saree 3 ఆర్డర్స్ వచ్చాయి. ఒకరేమో హాఫ్ saree ఫంక్షన్కి ఆర్డర్ చేశారు, తర్వాత ఇంకొకరు వాళ్ళ ఫంక్షన్ కోసం రెగ్యులర్గా ఆర్డర్ చేశారు. ఆ డీటెయిల్స్ అన్ని నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను, వాచ్ చేస్తూ ఉండండి. అండ్ ఇది వచ్చేసి మన సిగ్నేచర్ హాఫ్ saree అని చెప్పొచ్చండి. ఇది మోర్ దెన్ 18 హాఫ్ శారీస్ ఇది ఒక్క పీస్ ఇదే కలర్ కాంబినేషన్ లో సేల్ చేసామండి. ఎస్పెషల్లీ యుఎస్ క్లయింట్స్ చాలా పర్చేస్ చేస్తున్నారు ఈ ఒక్క హాఫ్ saree. ఎందుకు అని అంటే బయట మార్కెట్లో 35,000 అలా ఉందండి. దాన్ని మనం బడ్జెట్లో 13,850 రూపీస్ ఉన్న దాన్ని 11,850 రూపీస్కి మనం ఆఫర్లో ఇస్తున్నాము. దీని దుప్పట్టా వచ్చేసి 100% ప్యూర్ చినాన్ దుప్పట్టా అండి. ఇది త్రూ అవుట్ the dupatta అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. 3 మీటర్స్ దుపట్టా అండి ఇది. దీనికి వచ్చేసి ఇలా లేస్ అటాచ్ చేసాము. లేస్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి కూడా చాలా ప్రీమియం క్వాలిటీ. కస్టమర్ వచ్చేసి can can attach చేయమన్నారు. సో మేము can can attach చేసాము. బార్డర్ అంతా కూడా ఇలా లేస్ అటాచ్ చేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి సీ the beautiful మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ అయితే చాలా ఎలిగెంట్ గా ఉంది. కంప్లీట్లీ జర్దోసి మగ్గం వర్క్. అండ్ ఇదంతా కూడా చెల్ల వర్క్ అండి పైతానీలో. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కలంకారీ చూడండి. కలంకారీ లాస్ట్ కొన్ని మంత్స్ గా చాలా trending లో ఉంది కదా. సో కలంకారీలో నేను ప్రీవియస్ గా పెట్టాను, అన్ని కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇది ఒక్కటి ప్రజెంట్ అవైలబుల్ గా ఉందండి. కింద మొత్తం బార్డర్ మొత్తం ఇలా లేస్ తో అటాచ్ చేసాము. ఫ్రిల్స్ నెట్ తో స్టిచ్ చేసాము. ఒక్కసారి ఇది బ్లౌజ్ చూడండి. దీనికి స్టిచ్ చేసిన మగ్గం వర్క్ కానీ ఈ ప్లీట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ మొత్తం వెతికినా కూడా మీకు ఓన్లీ 1 to 2 పేజెస్లో మాత్రమే ఈ ప్లీట్స్ స్టిచ్ చేసే మాస్టర్స్ ఉంటారు అనండి. ఇన్స్టాగ్రామ్లో చాలా చక్కర్లు కొడుతున్న కోటా హాఫ్ శారీస్ అండి. కోటా హాఫ్ శారీస్ మన దగ్గర ఇది 10,000 రూపీస్ అండి. బట్ మనం ఆఫర్లో 9,000 ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాము. మగ్గం వర్క్ కూడా మొత్తం బీడ్ వర్క్స్తో హైలైట్ చేసాము. దుప్పట్టా వచ్చేసి ఇలా త్రూ అవుట్ the dupatta ఇలా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసాము. కట్ వర్క్ లెస్ అటాచ్ చేసామండి దుప్పట్టాకి. దుప్పట్టా వచ్చేసి డయబుల్ దుప్పట్టా, 3 మీటర్స్ ఉంటుందండి. కోటా ఫ్యాబ్రిక్ దుప్పట్టా వచ్చేసి కూడా దీని ప్రైస్ వచ్చేసి 9,000 ప్లస్ shopping అండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్ అండ్ ఈ ప్లీట్స్ ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో మన కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెడీ టు షిప్ అయితే ఇది ఒక్కటి అవైలబుల్గా ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి completely 100% pure raw silk blouse అండి ఇది. దానిపైన మనం ఇలా జర్దోసి వర్క్తో హైలైట్ చేసాము. వర్క్ కూడా కట్ వర్క్లో రెగ్యులర్గా రౌండ్ షేప్ కాకుండా ఇలా ట్రయాంగిల్ షేప్లో తీసుకున్నాము. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. దుప్పట్టా వచ్చేసి దుప్పట్టా కూడా కోటా దుప్పట్టా అండి ఇది. దుప్పట్టాకి కంప్లీట్లీ ఇలా లేస్ అటాచ్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 11,850 రూపీస్ అండి. మార్కెట్లో ఇది కూడా చాలా చాలా హై రేంజ్ ఉంది. బట్ మనం అది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేస్తున్నాము. ఇదైతే మాస్టర్ పీస్ అని చెప్పొచ్చు. ఈ లెహంగా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది completely pure dola silk lehenga అండి. ఈ లెహంగాకి బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేపించాము. ఫస్ట్ నేను లెహంగా గురించి ఇంకా కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను. ఈ ప్లీట్స్ అండి, జస్ట్ ఈ ప్లీట్స్ గురించి నేను స్పెషల్గా ఒక మాస్టర్ని హైర్ చేసుకున్నాను. చాలా టైం పడుతుంది, హోల్ డే ఓన్లీ వన్ లెహంగానే స్టిచ్ చేయడం అవుతుందండి ఇది. అండ్ ఇది వచ్చేసి దీనికి బార్డర్ అటాచ్ చేసాము. ఇలా ఈ border dyeable and lace attach చేసాము దీనికి. ఇదంతా కూడా డయబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి చూడండి, ఫ్లేర్ వచ్చేసి 5 మీటర్స్ ఫ్లేర్ అండి ఈ లెహంగా.
అండ్ దుపట్టా వచ్చేసి 100% ప్యూర్ చినాన్ దుపట్టా అండి ఇది. దీనికి ఇలా కట్ వర్క్ లేస్తో అటాచ్ చేసాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 11,850 రూపీస్ ఇది దీని ప్రైస్ కూడా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మీరు ఎలాంటి కలర్ కస్టమైజేషన్ అయినా సరే చేపించుకోవచ్చు, డయబుల్ కాబట్టి. లైక్ 1 lakh శారీస్లో ఉన్న కలర్ కాంబినేషన్ అయినా సరే, కంచిపట్టులో 20 lakhs colour combination అయినా సరే మనం ఈ లెహంగాలో కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. అండ్ మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్లో డయబుల్ లెహంగా అస్సలు ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వరు కూడా ఇవ్వరు. బట్ మన సంకీర్తన స్టూడియోలో ప్రీమియం క్వాలిటీ మగ్గం వర్క్, ప్రీమియం క్వాలిటీ స్టిచ్చింగ్, అంతేకాకుండా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ యూస్ చేసి మంచి సర్వీస్ ఇస్తూ బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రొవైడ్ చేస్తున్నాము. సంకీర్తన స్టూడియో అంటేనే budget friendly plus premium quality ప్రతి ఒక్కటి కూడా. సో ప్లీజ్ do requirement ఉన్న వాళ్ళందరూ కూడా please do WhatsApp and Instagram అండి. ఇన్స్టాగ్రామ్లో తప్పకుండా ఫాలో అవ్వకండి. నా రెగ్యులర్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో పోస్ట్ చేస్తున్నాను. యూఎస్ నుంచి, బెంగళూరు నుంచి బల్క్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటాను. బల్క్ ఆర్డర్స్లో తీసుకున్న వాళ్ళందరికీ డిస్కౌంట్ కూడా ఉంటుంది. దానికి సపరేట్గా మాస్టర్స్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ రివ్యూస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. So please do WhatsApp for your requirement and for your needs. Thank you.